హలో అండి, welcome to ISHI GARDEN. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. మీ రోజ్ ప్లాంట్స్ ఎలా ఉన్నాయి? బాగున్నాయా? యాక్చువల్లీ నా హెల్త్ కొంచెం బాగాలేదు, కొంచెం వాతావరణం మారింది కదా, గొంతు కొంచెం మారిపోయింది. భయపడిపోకండి, ఈ వీడియోకి మాత్రమే ఇలాంటి వాయిస్ వస్తుంది. నెక్స్ట్ వీడియోలో మంచిగా నార్మల్ అయిపోతుందని అనుకుంటున్నాను. అయితే మన గార్డెన్లో రోజ్ ప్లాంట్స్ చాలా హెల్తీగా ఉన్నాయి, చక్కగా పూలు పూస్తున్నాయి, చాలా మొగ్గలు వస్తున్నాయి. అండ్ కొంచెం పెస్ట్ కూడా ఉంది, దాన్ని నీమ్ ఆయిల్తో మనం రికవర్ చేయవచ్చు. అండ్ లేదా పుల్లటి మజ్జిగనైనా యూజ్ చేసి కవర్ చేయొచ్చు. సో అంటే నివారించవచ్చు అనమాట. సో నేను అలా స్ప్రే చేశాను, తగ్గుతుందని అనుకుంటున్నాను, చాలా వరకు తగ్గింది. సో ప్లాంట్స్ అయితే చూడండి ఎన్ని పూలు పూస్తున్నాయో. ఇది వైట్ క్రీపర్ రోజ్ అనమాట, పాదు గులాబీ వైట్ కలర్, చాలా చాలా బాగుంది కదా. చాలా మొగ్గులు వస్తున్నాయి, చాలా పూలు వస్తున్నాయి. అండ్ ఇక్కడ చూస్తున్నారా, చిన్న పాట్లో పెట్టానండి, ఇది చాలా రోజులైంది. ఎంత బుషీగా తయారైందో చూడండి గులాబీ మొక్క. బోలెడన్ని పూలు ఉన్నాయి, చాలా పూలు వాడిపోయి ఉన్నాయి, ఇంకా చాలా పూలు విచ్చుకోవాల్సినవి ఉన్నాయి. అండ్ కొత్త మొగ్గలు, చాలా ఎక్కువ మొగ్గలు కూడా ఉన్నాయి. సో ఇంత మంచి మంచి రిజల్ట్స్ రావడానికి నేను మంచి మంచి ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ ప్లాంట్స్కి ఇస్తూ ఉంటూ ఉన్నాను. అవి మీకు షేర్ చేస్తూ ఉన్నాను. షేర్ చేయకుండా చాలా ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉంటాను, అంటే రిజల్ట్స్ బట్టి మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను అనమాట. సో ఈరోజు మరొక మంచి ఫర్టిలైజర్ని అయితే మీకు చూపిస్తాను. అది 100 to 100% organic and మంచి రిజల్ట్స్ అనేవి ప్లాంట్స్లో చూడగలుగుతాము. plant చాలా బుషీగా తయారవుతుంది, కాండం చాలా బలంగా తయారవుతుంది, వేరు వ్యవస్థ బలపడుతుంది, ఆ ప్లాంట్కి ఇమ్యూనిటీ సిస్టమ్ చాలా బాగా పనిచేసేలా సపోర్ట్ చేస్తుంది. అలాంటి మంచి ఫర్టిలైజర్ని నేను ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. చూడండి మన plant ఎంత బుషీగా తయారైందో. మీలో చాలామంది నన్ను ప్రీవియస్ వీడియోస్లో అడిగారు, plant బుషీగా అవ్వాలంటే ఏం చేయాలి చెప్పండి అని చెప్పి. నేను మీకు చెప్పాను, ప్రత్యేకంగా దాని గురించి వీడియో కూడా చేశాను, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. అదే విధంగా మీరు ప్లాంట్ని రీపోర్ట్ చేయగలిగితే ఇంత మంచి రిజల్ట్స్ మీ ప్లాంట్లో మీరు చూడగలుగుతారు. ఇప్పుడు ఫర్టిలైజర్ విషయానికి వచ్చేద్దాము. అయితే plant బూస్ట్ అని చెప్పి ఆన్లైన్లో తీసుకున్నాను. ఇది చాలా చాలా బాగా పనిచేస్తుంది. 5 months నుంచి నేను వాడుతున్నాను. ఇది 100% ఆర్గానిక్. ఇది plant చాలా ఫాస్ట్గా గ్రో అవడానికి సపోర్ట్ చేస్తుంటుంది అనమాట. సో plant ఇది యూజ్ చేయడం వల్ల plant చాలా స్పీడ్గా గ్రో అవుతుంది, చాలా బుషీగా తయారవుతుంది, న్యూ బ్రాంచెస్ వస్తాయి అండ్ కొత్తగా మొగ్గలు వస్తాయి, దాంతోపాటు చాలా ఎక్కువగా పూలు పూస్తాయి అనమాట. చాలా ఇమ్యూనిటీ పవర్ ఉంటుంది. సో దీన్ని ఎలా యూజ్ చేయాలంటే 1 లీటర్ వాటర్కి 2 to 5 ml మనం ఇది యాడ్ చేసుకోవాలి. యాక్చువల్లీ నేను కొలత కోసం చిన్నది తీసుకొచ్చాను, కానీ దానికి పగిలిపోయినట్టుంది, లీక్ అయిపోతుంది. సో నేను ఇంకా చూసుకొని నాకు అలవాటు అయిపోయింది కదా, డైరెక్ట్గా ఇచ్చేస్తున్నాను. మీరు ఇవ్వాల్సి వచ్చినప్పుడు 2 to 5 ml 1 litre వాటర్లో వేసి యాడ్ చేసి కలిపి ఒక ఏదైనా స్టిక్ ఏదైనా తీసుకోండి, దాంతో వాటర్ నిండా అది కలిసేలా బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేసిన తర్వాత ఒక 1 అవర్ పాటు పక్కన పెట్టేయండి. తర్వాత మనం ప్లాంట్స్కి ఫర్టిలైజర్ ఇచ్చే ముందు పిచ్చి మొక్కలు, గడ్డి మొక్కలు సాయిల్ భాగంలో లేకుండా క్లియర్ చేసుకోవాలి. అంతేకాకుండా వాడిపోయిన పూలు, ముద్రపోయిన ఆకులు, పండిపోయిన ఆకులు, పెస్ట్ ఏదైనా ఉన్నటువంటి ఆకులు లాంటివి ఏమైనా ఉంటే అవన్నీ క్లియర్ చేసేసుకొని మనం సాఫ్ fungicide, aloe vera gel apply చేస్తే సరిపోతుంది. అవి ప్రీవియస్ వీడియోస్లో చాలాసార్లు చెప్పాను. ఆ తర్వాత మనం ఈ తయారైపోయినటువంటి ఫర్టిలైజర్ను సాయిల్ భాగంలో ఇచ్చేయడమే. మంచి రిజల్ట్స్ ప్లాంట్లో మనం చూడగలుగుతాము. చూడండి, సాయిల్ ఎప్పుడు కూడా చాలా లూజ్గా ఉండాలి. చూసారా, నేను ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉంటాను అండ్ ఎక్కువగా వర్మి కంపోస్ట్ ఇస్తూ ఉంటాను కాబట్టి ఇందులో వర్మీస్ కనిపిస్తున్నాయి కదా. సో సాయిల్ చాలా వదులుగా చేయడానికి వర్మి చాలా బాగా పనిచేస్తుంది, వానపాములు బాగా పనిచేస్తాయి. అండ్ మనం ఇచ్చిన ప్రతి ఫర్టిలైజర్ ప్లాంట్లో మంచి రిజల్ట్స్ చూపించాలి అంటే మనం నర్సరీ నుంచి గులాబీ మొక్కను తీసుకొచ్చినప్పుడే మంచి మట్టి మిశ్రమంలో రీపోర్ట్ చేసి ఉంచాలి. సో ఏ విధంగా రీపోర్ట్ చేయాలి అనే దాని గురించి మన ఛానల్లో వీడియో ఉంది, అది లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఆ విధంగా రీపోర్ట్ చేయండి. ఆ తర్వాత నేను చెప్తున్న ఈ మంచి మంచి ఫర్టిలైజర్స్ అన్ని మార్చి మార్చి వారానికి లేదా 15 రోజులకి ఒకసారి ఇస్తూ ఉంటే గులాబీ మొక్క చాలా బుషీగా హెల్దీగా గ్రో అవుతుంది. చాలా ఎక్కువ మొగ్గలు వస్తాయి, చాలా ఎక్కువ పూలు పూస్తూ ఉంటాయి. చూసారా ఎంత చిన్న పాట్లో పెట్టానో ఎంత ఎక్కువ రిజల్ట్స్ కనిపిస్తున్నాయో. సో ఇవన్నీ ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ వల్లే నేను చూడగలుగుతున్నాను, అవే నేను మీకు చూపిస్తున్నాను. సో తప్పకుండా నేను చెప్పిన టిప్స్ ఫాలో అవుతూ ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉండండి. మంచి రిజల్ట్స్ మీ గార్డెన్లో, మీ ప్లాంట్స్లో మీరు కన్ఫర్మ్గా 100 to 100% చూడగలుగుతారు. మంచి మట్టి మిశ్రమంలో రీపోర్ట్ చేయకుండా నార్మల్గా మీకు ఏది అవైలబుల్గా ఉందో అందులో రీపోర్ట్ చేసేసి నేను చూపించే ఫర్టిలైజర్స్ యూజ్ చేస్తే ఇంత మంచి రిజల్ట్స్ అనేవి మీరు చూడలేరు. సో గులాబీ మొక్కకి ఎటువంటి మట్టి మిశ్రమం ఇవ్వాలో అలాంటి మట్టి మిశ్రమంలోనే రీపాట్ చేసి ఆ తరువాత మంచి మంచి ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ ఇస్తే ఇంత మంచి మంచి రిజల్ట్స్ అనేవి మీరు కన్ఫర్మ్గా మీ ప్లాంట్స్లో చూస్తారు. సో ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చుతుందని, ఉపయోగపడుతుందని నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, ఉపయోగపడుతున్నట్లయితే తప్పకుండా లైక్ చేసి వెళ్ళండి. అంతేకాకుండా ఒక మంచి కమెంట్ చేసి వెళ్ళండి. ఆ విధంగా మీరు కమెంట్ చేయడం వల్ల యూట్యూబ్ నా వీడియోస్ని ఎక్కువ మందికి సజెస్ట్ చేస్తుంది. ఆ విధంగా మీరు నాకు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు, సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. వీడియో నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తూ ఉండండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. అప్పుడు నేను చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు చేరుతుంది. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. Thanks for watching అండి. బాయ్.